నా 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 సామ్సంగ్ అన్న.
సెల్ వెనక్కి పెట్టు.
నాగరత్నమ్మ వేదిక మీదకి రావాలని చెప్పి కోరుకుంటున్నాము. నాగరత్నమ్మ, జయమ్మ, జయమ్మ వేదిక రావాలని చెప్పి కోరుకుంటున్నాము. యశోదమ్మ, why Yashodamma, S Nagalakshmi, S Nagalakshmi, చిన్న నాగప్ప. ఎందుకు నిర్వహిస్తున్నామంటే ఏ నాయకుడైనా రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు తమ పుట్టినరోజులు జరిగినప్పుడు ఒకరోజు దండలు వేయించుకోవడం, కేకులు కట్ చేయడం, పాలాభిషేకం చేసుకోవడం, సంబరాలు చేసుకుని ఇంటికి వెళ్ళిపోవడం చేస్తూ ఉంటారు. కానీ ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉంటున్న నరేంద్ర మోడీ గారు ఇవాళ ప్రపంచంలోనే అతి పెద్ద నాయకుడిగా ఎదిగినప్పటికీ తన పుట్టినరోజు నాడు సంబరాలు చేసుకోకూడదు. ప్రతి కార్యకర్త, ప్రభుత్వాలు కూడా సేవా కార్యక్రమాల్లో నిమగ్నం కావాల్సి ఉంది. పేదల దగ్గరికి వెళ్ళి వారి కష్టాలు నష్టాలు తెలుసుకుని వాటి పరిష్కారం కోసం ప్రయత్నం చేయాల్సి ఉంది. రక్తదాన శిబిరాలు నిర్వహించాల్సి ఉంది. స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించి మన ప్రాంతాల్లో, మన విద్యాలయాల్లో, మన కూడళ్లలో శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆయన పుట్టిన సెప్టెంబర్ పదిహేడు నుండి మహాత్మా గాంధీ పుట్టిన అక్టోబర్ రెండు దాకా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించాల్సిందిగా కోరడం జరిగింది. ఆ సందర్భంలోనే వారు వారు చెప్పడం జరిగింది, ప్రతి మున్సిపాలిటీలో పారిశుద్ధ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వారికి కూడా సేవ చేయాలి అని కూడా వారు చెప్పడం జరిగింది. దాని కారణంగానే ఇవాళ ధర్మవరం మున్సిపల్ సిబ్బంది కార్మికులందరినీ కూడా ఇవాళ మేము కలిసే ప్రయత్నం చేశాం. మీ సమస్యలు విని మీ సమస్యలు.